15,000, 15 1, 15 1, 15 1.
వచ్చిందా?
రాలేదు.
అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ 1, 2025. ఈరోజు మధిర మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా చూద్దాం. సో ప్రతి ఒక్క రోజు కూడా మన మార్కెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు లైక్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి సేల్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో నేను చూపించడం జరుగుతుంది.
15 1 లేదు అన్నది. ఎవరు? 26 బస్తాలు కొత్త అడగండి. 26 బస్తాలు 14,000, ఒక్క రూపాయి.
రాయ్ 14,000 రాయ్.
14 1, 2 రూపాయలు. 14 2, 3, 5 రూపాయలు, 6 రూపాయలు. 14 6,
7 7 రూపాయలు.
15,000, 15,000 అంట.
రైట్.
ఆ?
ఏ శోభన్ బాబు అడిగింది పత్తి.
నువ్వు ఉప్పు కేశాలు దెంగ బాగా కొట్టుకున్నాను అనుకుంటాను మేము.
జరుగు జరుగు జరుగు.
కాటా వేసి వారం దాకా ఆపు ఇదవుతుంది.
26లే.
నువ్వు రాలేదా?
31 రాలేదా?
పెద్దలాట అయితే.
21 ఎవరు?
రోషా బిఎఫ్.
రాయ్, 13,000 రాయ్. 21 బస్తా బియ్యపేనా? 13,000, 13,000. ఎవరు రైట్ ఎవరు? 13,000 అమ్మా. ఒక్క రూపాయి. 13 2, 5 రూపాయలు. 13 5, 13 5, 13 5.
బిఎఫ్ఏ.
ఆ?
రాసావా? ఓకే ఓకే.
5 రూపాయలు పీకేఆర్
మీకు 59 నూట పెట్టు రేగుడు సార్లు.
బియ్యపేనా?
బిఎఫ్ఏ.
ఒక్కలాటన్నా కొనేమో మనం 130 పెట్టు.
13,000, 13 5, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు. 13 9, 14,000, 14,000. ఏ రైతారు 14,000.
ఇంకో కొంత కట్టుకో.
అసలు వందలేదేం లేదు. పీకేడి రాయ్.
రాంచుకో నాయన. పిడికిస్తున్నా అని వీడియో వేస్తారు అందరు.
58 బస్తాలు బియ్యపు 58 బస్తాలు.
10,000.
11,000, 11 5, 11 5, 6 రూపాయలు.
11:30కి ఎంత వస్తాయి కాయలు? 6.
11 6, 11 6.
6 నీళ్ళంట.
ఏడా కిషోర్? 11 6.
బియ్యప్ప.
బియ్యపే.
రే 12,000 రాయ్.
12,000, 12,000.
22 బస్తాలండి.
ఎవరు రైట్ ఎవరు?
ఉన్నాడు రామచంద్రాపురం వెంకటేశ్వర గారు, రామచంద్రాపురం.
వచ్చాడా? 24 ఎవరు?
ఇదేనా 24 బస్తాలు కొత్తయేనా?
తాతయ్య.
బియ్యపు 24 బస్తాలు 13,500. 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 14,000, 1 రూపాయి, 2 రూపాయలు, 14 2, 14 2, 14 రాయ్, 14 2 రాయ్.
ఇది మీరే 10 బస్తాలు.
18 బస్తాలు. రైతు ఉన్నాడా?
ఎవరికి ఇంక 5 బత్తాలు ఉన్నాయి కానీ
ఏ 18 బస్తాలు పెట్టన్నా అన్న, పెట్టు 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 పెట్టు.
12,000, 12 5 6, 12 6, 7 రూపాయలు, 12 7, 12 7, 12 7,
25 రూపాయలు పెడితే 7 రూపాయలు రాయిరా.
12 7 రాసిపెట్టు.
అరే ఇందాక మా ఆయన తాతయ్యగా పెట్టు.
11 బస్తాలు 12,000. ఎంత? ఎంత? 13,000. పొరపాటు కిందనేమో అని అందుకే నేను 12 అని మళ్ళీ వెంటనే 13 చెబుతాను. 12,000, 12,000, 1 రూపాయి, 2 రూపాయలు, 12 2, మిరపకాయలు పట్టుకుంటే ట్రాక్టర్ పడుద్ది. 3 రూపాయలు, 12 3, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 12 6, 12 6, శేఖరు 12 6.
12 6.
39 ఎవరు?
12 6 13,000 చదువుతున్నా అన్న, 13,000 చదువుతున్నది.
ఏది?
రైతు 13,000 చెప్తాడు.
10 బత్తాలు,
పన్నెండు కాదు,
10 బత్తాలు, 11 బత్తాలు.
10 బస్తాలే 13,000 అంటే ఉందా? కొంటరారు. 39 ఎవరు?
200 తగ్గించి రాసుకోండి,
ఉన్నాడా? వచ్చిందా?
200 తగ్గించి రాసుకోండి. రైతు చెప్పింది అన్న 200 తగ్గించాను.
77 బస్తాలు
అరే
13 5, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 14,000, 1 రూపాయి, 2 రూపాయలు, 14 2, 3 రూపాయలు, 14 3, కొత్త 4 రూపాయలు, 14 4, 5 రూపాయలు, 14 5,
ఏపా రూపాయలు ఏంటి మూమెంట్ కానీ
14 5. ఎవరు రైతు ఎవరు?
మా ఊరుడలే.
14 5, వేలు, 11,000, 11 5, 6 రూపాయలు, 12,000, 12,000 1 రూపాయి, 12 1, 2 రూపాయలు, 12 2, 3 రూపాయలు, 12 3, 4 రూపాయలు, 5 రూపాయలు, 12 5, 6 రూపాయలు, 12 6, 12 6, 36 బత్తాలు,
11.5 రాయ్. ఆరుమూరు గారి.
12,000, 12,000, 12,000,
ఆరుమూరు అయ్యి.
చిన్న నేను కొంచెం మార్కెట్లో ఉన్నా, మళ్ళీ
1 రూపాయి, 12 1,
నేను పాటలో ఉన్నా మళ్ళీ.
12 1, 2 రూపాయలు, 12 2,
రూపాయి. మీరే రూపాయి.
12 2,
3 రూపాయలు అయితే రాసుకోండి. 3 అంట.
12 3 రాయి కొత్తయే.
ఏంది ఇది రీప్యాకింగ్ అయింది?
13,000 5 రూపాయలు, 13 5, 13 5, 13 5.